ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు చూస్తూ ఉంటే వెండితెర మీద కానీ బుల్లితెర మీద కానీ కనిపించి నటించే ఆర్టిస్టుల జీవితాలు, నిజ జీవితాలు మరియు వాళ్ళు పోషించే పాత్రలకి చాలా వ్యతిరేకంగా ఉంటాయనే చెప్పాలి. అలాంటి ఓ సంఘటనే పవిత్ర జయరాం అకస్మాత్తుగా గుండెపోటుతో కాలం చేస్తే ఆవిడ భర్త సీరియల్ నటుడు చందు చంద్రకాంత్ భార్య పోయి వారం రోజులు కూడా గడవక ముందే తానుంటున్న నివాసంలో భార్య పోయి ఉండలేక ఆవిడను గుర్తు చేసుకుంటూ ఆత్మహత్యకి పాల్పడిన నేపథ్యం. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు అందరినీ ఎంత దిగ్భ్రాంతికి గురి చేస్తుందో మనందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పటి వరకు మనకు తెలియని ఎన్నో షాకింగ్ నిజాలు, ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా చంద్రకాంత్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు మునిపెన్నడూ లేని విధంగా మునిపెన్నడూ లేని విధంగా ఒకదాని తర్వాత ఇంకొకటి, ముఖ్యంగా అతని ప్రేమించి పెళ్లి చేసుకున్న మొదటి భార్య ద్వారా, అతడి తల్లిదండ్రుల ద్వారా, అతడి అక్కా చెల్లెల ద్వారా, స్నేహితుల ద్వారా, చుట్టుపక్కల ఉండే వాళ్ళ ద్వారా వెలుగులోకి వస్తున్న ఎన్నో నిజాలు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేస్తున్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే చెట్టంత కొడుకుని కోల్పోయి బోరు బోరుమని ఏడుస్తున్న చంద్రకాంత్ తండ్రి వెలుగులోకి తీసుకొచ్చిన ఇంకొక షాకింగ్ నిజం మీకోసం. ఇక చంద్రకాంత్ తండ్రి చెప్పుకొస్తూ తన కొడుకు సీరియల్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపే సంపాదించుకున్నాడని, కాకపోతే తన జీవితంలో ఏర్పడ్డ మార్పు ఒక ఐదేళ్ల నుంచి మాత్రం కుటుంబంలోని వాళ్ళతో ఎవరితో సరిగ్గా మాట్లాడట్లేదని, మమ్మల్ని ఎవరిని పెద్దగా పట్టించుకునేవాడు కాదని, పైగా అతడు చెప్పుకొస్తూ చంద్రకాంత్కి పదిహేనేళ్ల క్రితమే పెళ్ళవ్వడం జరిగింది. వాడు ప్రేమించి మమ్మల్ని అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. వాడి భార్య పేరు శిల్ప, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. నాకు మనవడు మనవరాలు కూడా. పిల్లల గురించైనా ఆలోచిస్తాడేమో అనుకున్నాము, కానీ ఎప్పుడైతే త్రినయని సీరియల్లోని పవిత్ర జయరాంతో ప్రేమలో పడ్డాడో అప్పటి నుంచి మమ్మల్ని అందరినీ దూరంగా పెట్టాడు. ఐదేళ్ల నుంచి మాతో సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడట్లేదు. ముఖ్యంగా వాడి భార్యకి ఐదేళ్లుగా దూరంగానే ఉంటున్నాడు. ఇక యాక్సిడెంట్లో పవిత్ర పోయిన తర్వాత బాగా బాధపడుతూ ఏడుస్తూ ఉండేవాడు. అయితే మొన్నీ మధ్యనే ఇంటికి రావడం, పైగా నేను ఎన్నోసార్లు వాడికి సర్ది చెప్పాను, జరిగిందేదో జరిగిపోయింది, కానీ నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్న నీ భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి ఆలోచించు, ఇక ఈ బాధ నుంచి త్వరగా బయటపడు, నీకు మేమందరము ఉన్నాము అని పెద్ద మనుషుల్ని కూర్చోపెట్టి కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేశాము. కానీ మా వాడు అస్సలు ఏమీ వినలేదు. పైగా నా కొడుకు నాతో, డాడీ ఇంకా రెండు రోజులే నేను ఉండేది, ఇంకా నేను ఉండను, నేను కూడా చచ్చిపోతున్నాను, నా పవి దగ్గరికి నేను వెళ్ళిపోతున్నాను, నా పిల్లల బాధ్యత నీదే, వాళ్ళని నువ్వే చూసుకోవాలి, వాళ్ళకి నీకే అప్పచెప్పుతున్నాను అంటూ బోరు బోరుమని ఏడ్చాడని, పైగా ఆ మాట విన్న తర్వాత నేను ఇంట్లో ఉన్న వాళ్ళు మిగతా పెద్ద మనుషులందరము కోప్పడి అలాంటి మాటలు మాట్లాడొద్దు, పోయిన ఆవిడ ఎలాగూ పోయింది, నీకంటూ భార్య పిల్లలు ఉన్నారు, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, మరి నువ్వు పోతే వాళ్ళ పని ఏం కాను, దయచేసి అలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని ఎన్నోసార్లు చెప్పాడు. వాడలా మాట్లాడుతుంటే అనుమానం వచ్చి ఎన్నోసార్లు ఫోన్ చేశాను, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తలేదు. నాతోనే కాదు మా చుట్టుపక్కల వాళ్ళు, మా చుట్టాలతో కూడా ఫోన్లు చేయించాను, కానీ ఎవరి ఫోన్లు ఎత్తలేదు.
తీరా వాడు ఉంటున్న ఇంట్లో నుంచి వాచ్మెన్ ఫోన్ చేయడంతో పోలీసులు రావడం, పోలీసులు నాకు ఫోన్ చేసి ఒక్కసారి ఇక్కడికి రావాలి అనడంతో ఇంటికి వెళ్ళి చూసేసరికి ఇలాంటి పని చేసుకున్నాడు అంటూ బోరు బోరుమని ఏడుస్తూ అకస్మాత్తుగా ఆత్మాహుతికి పాల్పడి కన్ను మూసిన తన కొడుకును గుర్తు చేసుకుంటూ చంద్రకాంత్ తండ్రి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ షాకింగ్ నిజం ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టేలా చేసింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.